నోటితో పెట్టుకుని తినేశారు, నోటితో పెట్టుకుని తినే
తేనె చూడు పట్టా మీద, పట్ట మీద చూడు బా తేనె.
బాబా. ఇది పట్ట ఎత్తుకెళ్ళి ఇంటికాడ పెట్టుకోవా,
ఎందుకు
నాకు తగ్గుతుంది కానీ గిండ్రే కింద నుంచి పోయి అది లోపల కుక్కెత్తే.
దీంట్లో గిన్నె ఉందంటే అదే.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ మీకోసం ఒక చిన్న వీడియోతో వచ్చాము. మా బావది ఈ సపోటాకాయల తోట, ఇది లీజుకి తీసుకున్నారు వాళ్ళు. దాంట్లో తేనె చూసాము, తీద్దాం రమ్మంటే వచ్చాము. మన penumudi నుంచి వచ్చాము అనమాట.
ఈ చెట్లు కానించి వెనక్కి అన్నమాట.
ఎంత బావ లీజ్ ఇది?
ఇక 20 బా 20 చెప్పాను, 18 తెచ్చుకున్నాను. ఇది ఎవడో చెట్టు ఇదిగోనా?
మామిడికాయ చెట్టు కాడ బావా? మామిడికాయ చెట్టు కూడానా?
ఈ చెట్లు
చూస్తారు కదా, చూస్తారు.
కొడతాయా కొడతాయా
కొమ్మలు ఎరగదు.
ఎరగో సపోటా అది.
ఫ్రెండ్స్? అది పోతు తేరంట, ఏగలు ఏమన్నా ఫ్రెండ్స్ చదువుకోండి, పోతే ఏగలైతే కొడతాయంట.
పక్కన కాయలు కూడా ఉన్నాయి చూపి.
ఎన్ని సపోటాకాయ చెట్టు ఫ్రెండ్స్, ఎన్ని సపోటా తోట, మామిడికాయలు ఉన్నాయంట బా. ఎక్కుతావా?
ఎందుకు వర్షం అవుతుంది
కిందకుండా మమ్మల్ని కొడతాయి బావా.
ఎందుకు కొడితే పైకి పోతుంది.
జాగ్రత్త.
కుడితే నేనే కుట్టుకునేది, కుడితే మీరు రారా కిందంటే నాకు వేసాక మీకు
ఇది ఇంకా ముగ్గులేసింది మామిడికాయ ఇంకా ముగ్గు.
అసలు ముందు కదిలించారు దీన్ని.
ఆహా, కదిలి అసలు అత్తగా ఉంది.
అది బెదురుతుంది ఎప్పుడే.
గర్భం కూడా కలగల అసలు. అయ్యో కాయలు కూడా, అయ్యో అక్కడ కాయలు కూడా కొయ్యలే. కాయలు ఉన్నాయి కానీ కాయలు కూడా కొయ్యలే. మళ్ళీ ఎంత దానికి గెలికి
నువ్వు ఇలా మాకు మండలం తర్వాత
గెలిక
లాగా
కొమ్మలు ఆగితేగా
ఆగింది కొమ్మ ఆగింది. సపోటా కొమ్మ నీకు డౌటే అక్కర్లేదు అసలు.
బావా తలకేస్తాం చూడు.
బా, కొత్త గడ్డ
ఉండిదట
ఫ్రెండ్స్ నిండుగా ఉంటుందంట మనోడు ఫుల్గా.
ఫుల్లు గుండిద్ది, తెల్ల గుండిద్ది గడ్డ.
ఉంటే బాధలేదు. మరి ఎట్టకి ఇది తెచ్చాము సాలదుగా
మన పిండ అవసరం లేదు బావా, చేత్తో పట్టుకెళ్ళిపోవచ్చు అవసరం అయితే.
గడ్డ కారిపోయింది బా.
కాదు
ఏనా కారదంటావా?
కత్తి అయితే సరిపోయింది బావా. కత్తి అయితే కొమ్మకు వచ్చింది, షాక్గా దిగిస్తాము. మన వాళ్ళు ఎవరైనా ఎత్తా కత్తి.
పెద్ద కత్తి తెచ్చిరానా?
వెళ్దాం బావా రేపు ఎల్లుండో.
తేనె బాగా అడుగుతున్నారు బాబా మనోళ్ళు. ఫ్రెండ్స్ మనోళ్ళు కొద్దిగా మనోళ్ళకేమో కాలువల్లో చేలలో పైపులు గుంట తవ్వడానికి వెళ్తున్నారు. మనకేమో మన ఇల్లు పని మీద ఆగాను నేను. వీడియోలు చాలా లేట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనోళ్ళు చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు మన కోసం. ఇదిగోండి ఫ్రెండ్స్ తేనె, కొత్త తేనె అంట దాంట్లో ఉంది.
ఫుల్లుగా ఉంది.
దీనికోసం చాలా దూరం వచ్చాం మనం.
పౌర్ణమేగా, పౌర్ణమి కదా, ఫుల్లుగా ఉంది.
కింద దాకా ఉంటుందా? కింద ఉంటుందిగా, కిందది కొత్తదా?
పిల్లల చుట్టి అది కింద ఈ పొలం చూడు, ఇది ఇక పొల్లకు కూడా ఉంది.
పుల్లగా ఇట్లా. ఫ్రెండ్స్ మేము చిన్న చాకే తెచ్చాము. మనోడు కత్తి కోసం వెళ్ళాడు, కత్తి లేదు, ఇది కత్తి కోసం వెయిట్ చేస్తున్నాము. మనోడేమో సపోటాకి వెళ్ళి తుక్కుని తింటున్నాడు.
కత్తి మావాడు అలా తెలియకుండా దాకిಲ್ಲ.
రే ఇరిగిపోతుందిరా, గడ్డ ఇరిగిపోయిందిరా,
జాగ్రత్త.
తేనంత కారిపోద్దిరా. ఇదిగో పగిలిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి అక్కడ
ఇరిగి పడిపోద్ది మొత్తం, మొత్తం ఇరిగి పడిపోద్ది గడ్డతో సహా.
మరి ఎట్ట ఇది?
ఇదే
కొమ్మ ఇటు కాకుండా పెట్టాను, పురుగులతో బాగా పనిచేసింది బావ. అది ఎంత తీసుకుంటావా? ఇటు కానీ కొమ్మ చెబుతుంది బావ. ఇది
రే తేనె కారిపోతుందిరా.
అరికి మరి ఏం చేద్దాం బావ, తప్పదు. అది ఎరక్కుండా ఉంటే లాగేసే ఉన్నా చిన్నగా కత్తి.
పట్ట దాని తినగ కింద పెట్టు, కారిపోతుంది, కింద పెట్టు, డ్రాప్స్ పడుతుంది చూడు.
అది ఏమవుదో మీకు.
బాబు అది పట్టుకోరా,
అయ్యో ఎగరుతుంది.
ఏం చేయవు.
కింద ఉన్న వాళ్ళకి అంత భయం ఇస్తే తీసేవాడికి నాకెట్ట అనిపించింది? నేను మనిషిని కాదంటే
ఈ గడ్డ అలవాటు అయిపోయింది, ఈ గడ్డ అలవాటు అయిపోయింది.
ఫ్రెండ్స్ ఏక మొత్తం లేచిందే.
మొత్తం లేచిపోయి
ఏమందులో వేసింది దీంట్లో ఉందో సగం ఏగా.
ఏంటి ఏగా ఆ గడ్డ మీద ఉన్నది మొత్తం పోతుంది అసలు.
అట్రావా పట్ట పెట్టరా.
బా సంపేసేస్తే చూడు.
ఏం కొట్టవరా, కొమ్మ పట్టుకుని దాని మీద పెట్టు, మనోడు వస్తాడు.
ఏయ్, కింద పడ్డయ్యా.
బా నువ్వన్న పట్టుకో. ఏమన్నావు? ఏ
మెల్ల దింపా కుడితే కుట్టించుకుంటా.
పట్టుకోలే, కొమ్ము పట్టుకో. ఏమన్నావు? ఏమంటాయి?
అత్తే పట్టుకోబా.
పుట్ట కొట్టు బా.
ఫోటో కొట్టినా తొక్కిపోయి నాకు ఏ కొట్టదేకా?
కుట్టిద్దిరా. రే పడిపోయిందిరా శుద్ధ.
బాగా చివరించేస్తున్నా బావా, మళ్ళీ పెద్ద మంది నరకాల్సి వస్తుంది.
ఇరిసి
అంతేలే, నీ ఇష్టం.
కోసి. రే కారిపోతుంది.
ఇదన్నా జాగ్రత్త పట్టుకుంటా, లేకపోతే ఇచ్చాడు పడేసి పడేస్తావా?
ఇది అన్నాడంటే తెగిపోయింది బావా.
ఇదిగో
దేంటాన్ని చేసే పట్టుకో.
అట్ట పెట్టు దీనిలో చెత్త కింద పడి అట్లా కొంచెం పక్కన.
వేసే.
అట్ట పట్టుకో, దాంట్లో పడతాయి డ్రాప్స్.
అది అందుకే పెట్టా, ఎందుకు అనవసరం పోగొడతాం.
ఫ్రెండ్స్ మనోడు కోసేసాడు. అలా పట్టుకో, దాంట్లో పెట్టుదాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదంతా ఎలా పడిపోయిందో తప్పుకోండి రా. ఫ్రెండ్స్ ఇదిగోండి, మా తీగ ఉందిరా, మా తీగ ఉంది.
కొడత ఎందుకంటే ఇది బాగుండదు బాగా ఇంకా.
కొండతేనే కొండతేనే 2-3 సార్లు తీసినారు బాబు, సత్తా బతాను.
ఇదే టేస్ట్ ఎక్కువ.
అదే దానికంటే ఇదే ఇంకా బాగుండదు.
తీసినా కానీ దానికి ఏం ఉంటలే. అది గడ్డ, ఆ గడ్డ దాంట్లో
నీకు
కొంచెం చూడు.
ఇదంతా తేనె బావా. ఇది దీనికి ఉందిరా, అట్లే పడిందండి అది. తీసేదాని వరకు కోసి ప్రక్కన పడి.
అయిపోయినట్టే బావ, పొలకుందిగా.
పొలకుందరు కర్రకు గుయ్యని మాత్రం విమానం సౌండ్ వచ్చినట్టు వస్తుంది. పై ఏగలాగరా ఏగతి.
అయిపోయింది
ముందర కింద నుంచి పోయి అది లోపల కుక్కెత్తే మనకు కొట్టి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది పౌర్ణమి టైం కదా, నిండుగా ఉంది దీంట్లో. నొక్కు. అది కూడా ఇది కొయ్యలేదు అసలుదా. పట్ట మీద మట్టి పడిందిరా, లేకపోతే
పొలం నుంచి
దాంట్లో పుర్రే నొక్కు. ఒక అర కేజీ అయిద్ది బావా, అయిద్దాం అనుకుంటున్నానా?
అట్టాగ ఉందో సొత్త అంటే
దాంట్లో అర కేజీ అవ్వద్దు, అది అర కేజీ గిన్నె బావా, అర కేజీ గిన్నెది ఏ బావా.
కేజీ అయితే
తేనె కూడా తోకం తెచ్చుకో బావ.
ఫ్రెండ్స్ చూడండి ఎంత వేస్ట్ అయిపోయింది తేనె. తిరిగి చాక్కుందరా,
పెద్ద కూడా వచ్చింది పాటు పెద్దగా అది ఇప్పుడు బాగా అన్నాడు వచ్చి
ఇటు తిప్పేసి ఇటు తిప్పొద్దాం.
పళ్ళింది తేవాల్సింది. దోమలు వేస్తున్నాయి బావా.
కాదు, కాయలు కోసే దగ్గర.
ఏంటిది పురుగా పై తుక్క.
తినేరు బాబు దాన్ని,
తినేది
బాగుంటుందిరా అదంతా తేనేరా. ఏ తినరా, నోటితో పెట్టుకుని తినేశారు, నోటితో పెట్టుకుని తినే
తేనె చూడు పట్టా మీద, పట్టా మీద చూడు బా తేనె.
బాబు. ఇది పట్ట ఎత్తుకెళ్ళి ఇంటికాడ పెట్టుకోవా,
ఎందుకు?
నాకు తగ్గుతుంది కానీ.
దీంట్లో గిన్నె ఉందంటే అదే
గిన్నె
దీంట్లో అదేనా
ఏది
ఆ గిన్నె
గిన్నె మూతరా, పై మూత అది
పొయ్యి మూత. నేను దీని గిన్నె అనుకున్నా.
కాదు. ఫ్రెండ్స్ మనకి ఇదిగో దీండి అయింది, ఒక అర కేజీ అయిద్దామా పెట్టి మూత
తోకం కూడా బాగానే ఉందిగా.
ఉంటుంది బాబు, అర కేజీ అర కేజీ ఉంటుంది. ఇదేంటిది పురుగులాగా తీసి ఏక బాగుంటుంది బాబా, వేసి మొత్తం నవ్వులేసి నీరా.
లేదా
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో తీసాము. మా బావ కష్టపడి తీసుకొచ్చినందుకు ఫలితం దక్కింది, ఒక అర కేజీ దాకా ఉంటుందాము. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా కోసం ఒక లైక్ కూడా ఉండే. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో కొద్దిగా కొన్ని రోజులు పోయిన తర్వాత చాలా వీడియోలు వస్తాయి, కొద్దిగా పని మీద ఆగాం మనం. Thank you, మళ్ళీ రేపటి వీడియో కలుద్దాం. చాలా తేలిక ఆరిపోయింది, చాలా తేలిక ఆరిపోయింది.
చికెన్ కొమ్మ చేసింటే బాగుంది. ఇది ఏగలు చూడు ఎట్ట ఉంది, తీసి బాగుంది. తీసిన కాడ పెట్టదు.
మళ్ళీ ఏడకొట్టి పెట్టేస్తాంరా,
ఇదిగో తేనె తీసి బాయ్.
ఇక ఆడ పెట్టేది లేదు, వెళ్ళిపోతాయి సాయంత్రానికి.
పెట్టేస్తావా ఏడ చోట.
ఏడో ఫస్ట్ వెళ్ళిపోతాయి.
లోపల ఏడకూడదు పెట్టు.
ఫ్రెండ్స్ ఇదంతా సపోటా తోటలే. ఇది ఏంటి బాబు పచ్చడికాయలా మామూలుగా?
పచ్చడిది అది.
మొత్తం పచ్చడేనా? ఇటు దారుందా, ఇటు దారుందా మన వాళ్ళకి?
ఇటు వెళ్ళిపోతుంది మన బండి ఇటే పెట్టారు.
ఇటే పెట్టావా? పంపేమన్నా ఉందాడా?
దాంట్లో ఉన్నాయంట బాగా
అదిగోండి ఫ్రెండ్స్ మన బండి కొండి బాబా నీళ్ళ. అబ్బో ఫుల్ కూలింగ్ రో, ఫుల్ కూలింగ్.
ఏటేమంటాయి ఎందుకు తెచ్చి పెడతారు.
చెప్తుంటావా?
పడుద్దులే
ఎవరు కట్టేటి
ఖర్చు
కింద పండి బాబు.
ఆరబడితే మనకి
గిన్నె నెట్రా లోట
బాటిలోకి ఇచ్చిందా?
ఎక్కుతుంది.
కొద్దిగా నొక్కు.
చాకు పక్కకి పెట్టి నొక్కు బావ దాన్ని, మూల దిగాయి అట్ట దిగేసి అటు నెట్టు అట్ట నెట్టు. ఇప్పుడు పోయి బావ. పోసి కూతి కాదు, గడ్డ ఉంటే ఏమొదలు బాగుంటుంది తినటానికి కూడా. దాంట్లోకి ఏకెళ్ళిందిరా, మామూలుగా లేదురా. ఏవా మామూలుగా లేదు తేనె. ఫ్రెండ్స్ ఇదిగోండి తేనె, మనం ఇందా నుంచి కష్టపడి పిండింది ఇది ఎంత వచ్చింది. ఇదే ఫ్రెండ్స్, ఇది చూడండి ఎలా ఉందో. ఒకటే గడ్డ తేనె, ఒకటే తుట్లో తేనె ఫ్రెండ్స్ ఇది. అంటే 2-3 రకాలు కలిసింది కాదు. గరాట ఏం తేలేదు, ఇట్లా పిండేసాం మన వాళ్ళకి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.